పెట్టారు. ఈరోజు కూడా మనం మనం పాపము జీవితాన్ని విడిచిపెట్టినప్పుడే స్వస్థత కలుగుతుంది. మన పాపము జీవితాన్ని విడిచిపెట్టినప్పుడే ఆర్థికంగా బలం వస్తుంది. మన పాపము జీవితాన్ని విడిచిపెట్టినప్పుడే ప్రయత్నంలో విజయం కలుగుతుంది. అదేవిధంగా ఆ రోజు వారు చేసిన ప్రయత్నం ప్రకారం హిజ్కియా ఏ విధంగా ఇశ్రాయేల్ని యూదావారిని నడిపించాడో, వారు వాళ్ళ వారు నమ్మిన వారి పాపాన్ని అందరినీ విడిచిపెట్టి దేవుణ్ణి సేవించారు. ఎప్పుడైతే మన పాపాన్ని విడిచిపెడతామో మన జీవితంలో ఆశీర్వాదం పొందుకుంటాం, ఆర్థికంగా బలపడతాం. అదేవిధంగా మనం ఇతరులకు మాదిరికరంగా జీవిస్తాం. మనం ఎప్పుడైతే మాదిరికరంగా ఉంటామో అనేక మంది మందిరానికి రావడానికి అవకాశం ఉంటుంది. మనమే మన కుటుంబంలో అడ్డుబండగా ఉండొచ్చు. మందిరానికి వెళ్తాం కానీ మనం చేసే క్రియలు కానీ మనం మనం ప్రవర్తించే విధానం కానీ వారికి నచ్చకపోవచ్చు. మనం బట్టి అనేక మంది దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, అనేక మంది దేవుని మందిరం వైపు తిరగాలి. ముప్పై అధ్యాయం ఇరవై వచనం.
యెహోవా.